చిత్ర విచిత్రమైన వంటలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. కొందరు వంట చేసే విధానం విచిత్రంగా ఉంటే మరికొందరు చేసే విధానం వినూత్నంగా ఉంటుంది. ఇంకొందరు వంట చేసే విధానం చూస్తే ఇలా కూడా చేయొచ్చా అని ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇలాంటి ఫుడ్ వీడియోలను సోషల్ మీడియాలో మనం అనేకం చూస్తూనే ఉంటాం. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తి ఆమ్లెట్ చేసిన విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా దీన్ని ఆమ్లెట్ అంటారా అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి ఆమ్లెట్ చేసేందుకు సిద్ధమయ్యాడు. ముందుగా ఓ ప్యాన్ తీసుకుని అందులో నూనె వేసి వేడి చేశాడు. ఆ తర్వాత గుడ్డు సొనను అందులో వేశాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే దానిపై వింత ప్రయోగం చేశాడు. గుడ్డు సొనపై ఓరియో బిస్కెట్లను పరిచేశాడు. తర్వాత దాన్ని అటు ఇటు తిప్పి వేడి చేశాడు. చివరగా ఆమ్లెట్ను ప్లేట్లో వేసి దానిపై టొమాటో సాస్ కూడా వేసి కస్టమర్కు అందించాడు. ఇలా ఓరియో బిస్కెట్లతో ఆమ్లెట్ వేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఆమ్లెట్ ఇలా కూడా చేయొచ్చని ఇప్పుడే తెలిసింది అంటూ కొందరు, ఓరియో బిస్కెట్లతో ఆమ్లెట్ ఏంట్రా నాయనా అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.